ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ప్రత్యేకంగా ప్రక్షాళన bible స్టడీకి మీ అందరికీ కూడా స్వాగతం. మరొక అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఇందులో మనము మూడు పాయింట్స్ చూస్తాం అన్నమాట. ఒక్కొక్క పాయింట్ గురించి మనం వివరంగా తెలుసుకుందాం. bible గూర్చిన వాస్తవిక విషయాలు కాబట్టి మరి మనం ఎక్కువ రిఫరెన్స్లు అనేవి ఏమీ ఉపయోగించడం జరగదు. కానీ bible కి సంబంధించిన వాస్తవం కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా వినండి, ఆలోచించండి. ఖచ్చితంగా ఇది మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉంటుంది. Okay, right. మరి ఒక చిన్న ఇంట్రడక్షన్ లాగా మీకు ఒక విషయం చెప్పాలి. ఒక చిన్న బాలుడు, పదిహేడు సంవత్సరాల లేదంటే ఒక టీనేజ్ బాయ్ నన్ను అడిగిన ప్రశ్నలను బట్టి, మరి ఇస్లాంకి సంబంధించిన ప్రశ్నలను బట్టి, మరి తిరిగి అతను నాకు పంపించిన వీడియోలను బట్టి మరి నేను అతనికి జవాబు ఇవ్వాలనుకుంటున్నాను. ఈ విధంగా ఆ జవాబును మీరు కూడా మరి వింటున్నారు కాబట్టి ఇందులో మొత్తం ఆరు పాయింట్స్ వస్తాయి. కానీ నేను మూడు పాయింట్స్ గురించి మరి ఈ వారం చెబుతున్నాను. చాలా జాగ్రత్తగా వివరంగా మీరు వింటూ ఆలోచిస్తూ ఉండాలి. ఓకేనా? రైట్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాఘనుడైన తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రములు. సత్యమును గూర్చిన మా అన్వేషణ ప్రభువా, మరి అనేక మంది మరి ఇంకా ఇప్పటికీ కూడా క్రీస్తుని ఎరుగని వారు ఉన్నారు కాబట్టి ఆ ప్రయత్నంలో మేమున్నాము. మా ముందుకు వచ్చిన ప్రశ్నలకు ప్రభువా, మరి మేము మాత్రమే జవాబు తెలుసుకోవడం కాదు, కానీ అనేక జనులు మరి జవాబు తెలుసుకొని నిన్ను స్తుతించి ఘనపరచడానికి మా అందరికీ ఒక అవకాశమును దయచేయమని, మీ పరిశుద్ధాత్మ సహాయమును మరి మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఎవరెవరైతే ఇప్పుడిప్పుడే న్యూగా వింటున్నారో మీరు అందరూ కూడా మరి చాలా జాగ్రత్తగా వినండి. అసలు ఆ మొదటి పాయింట్ ఏంటో ఒకసారి మీరే ఆ వ్యక్తి ద్వారా మీరు వినండి.
అల్లాహ్ అంటే ఎవరో మనం తెలుసుకుందాం. నిన్ను నన్ను సృష్టించినటువంటి వాడిని అల్లాహ్ అంటారు. ఈ సమస్త జీవరాశులను, ప్రాణకోటిని, ఈ విశ్వ వ్యవస్థను సృష్టించినటువంటి వాడిని అల్లాహ్ అంటారు. అయితే ఇది ప్రవక్తలు సంచరించినటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు దైవానికి ఉపయోగించేటటువంటి పేరు అల్లాహ్ అనేది.
ప్రవక్తలు అబ్రాహాము మొదలుకుని యేసు వరకు ఎంతమంది ప్రవక్తలైతే వచ్చారో bible ప్రకారం వారందరూ కూడా నివసించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, వారు సంచరించినటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల, ఆ ప్రాంతాలు అన్ని చోట్ల సర్వ సర్వ సృష్టికర్త అయినటువంటి దేవునికి, సర్వోన్నతుడైన దేవునికి, అద్వితీయ సత్య దేవునికి అల్లాహ్ అనే పేరు వాడటం జరుగుతుంది.
విన్నారు కదండి. మరి యొక్క మొదటి పాయింట్లో అల్లా అంటే అసలు ఎవరు అనే విషయాన్ని ఆ వ్యక్తి చెప్పాడు. కానీ వీరంతా చాలా అమాయకులండి, చాలా అమాయకులు. కాబట్టి మరి యొక్క ఏదైతే అల్లాను గురించి చెప్పాడో మరి యొక్క సహోదరుడు యొక్క పేరు Rafikhan. మరి ఇతని యొక్క అమాయకత్వం ఎంత అమాయకత్వం అంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకు నేను వీరు అమాయకులు అని అంటానంటే కొంతమందికి నచ్చదు, కోపం వస్తుంది కూడా వీరి మాటలను బట్టి. కానీ నేను అంటాను వీరు అమాయకులు అంటాను. ఎందుకు అంటే యేసుక్రీస్తు వారికి తండ్రి ఎవరు అంటారు. మనము యెహోవా అన్నాం అనుకోండి, అప్పుడు చూడండి బైబిల్లో మరి యేసుక్రీస్తు వారి యొక్క తండ్రి యోసేపు అని ఉంది అంటే మీరు అబద్ధం చెప్తున్నారు అంటారు. ఒకవేళ మనము యేసుక్రీస్తు యేసుక్రీస్తు వారి యొక్క తండ్రి యోసేపు గారు అన్నాం అనుకోండి, కాదు ఇదిగో చూడండి మరి యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు అంటున్నారు, యెహోవా అని చెప్పేసి ఉంది ఇక్కడ బైబిల్లో అంటారు. మరి కొన్ని సందర్భాల్లో దావీదు కుమారుడైన యేసు, ఇలాగా ఎన్ని రకాలుగా ఉంది తండ్రి గురించి అంటే చూసారా బైబిల్లో ఒక క్లారిటీ లేదు అని అంటారు. ఎంత అమాయకత్వం కదా. ప్రతి క్రైస్తవునికి కూడా తెలుసు. భౌతిక సంబంధమైన వారసత్వంగా మరి ఆయన యూదా గోత్రంలో పుట్టిన వ్యక్తిగా మరి మరి యోసేపు గార్డియన్గా ఉన్నారని, మరి ఆయన పేరే తండ్రిగా లిఖించబడుతుందని తెలుసు. అందుకే ఒకసారి తండ్రి వారి యొక్క యోసేపుతోనే నాన్నతోనే అంటాడు ఒక మాట, నేను నా తండ్రి పని మీద ఉండాలని మీకు తెలియదా అంటాడు. ఈ భూమి మీద నుండి తండ్రి అని పిలిపించబడుతున్న వ్యక్తితోనే నా తండ్రి పని మీద ఉంటానని మీకు తెలియదా అని చెప్తున్నాడు అనమాట. సో మనందరికీ తెలుసు ఆయన నిజమైన దేవుని యొక్క కుమారుడుగా మరి ఈ లోకానికి వచ్చినప్పటికీ భౌతికపరమైన మరి వారసత్వంగా మరి యోసేపు కుమారుడిగా పిలువబడ్డాడని, అదేవిధంగా ఇంకా పురాతనమైన వారసత్వానికి వెళ్తే దావీదు కుమారుడా అనే పేరు కూడా ఆయనకు ఉందనే సంగతి మనకు తెలుసు. కాబట్టి ఇటువంటివన్నీ అవగాహన లేని ఉన్నా సరే అదేదో వారి దృష్టిలో పెద్ద తప్పుగా కనపడుతుంది. ఎంతో అమాయకత్వం కదండి. మనం పెదనాన్న చిన్నాన్న అని పిలుస్తాం, అంత మాత్రాన వాళ్ళు మనకు నాన్నలైపోతారా? కానీ చిన్నాన్న చిన్నాన్నే కదా, పెదనాన్న పెదనాన్నే కదా. కానీ వీళ్ళకి ఈ తేడాలు వేరియేషన్స్ ఏమీ అర్థం కావు. అందుకని వారి మీద జాలి చూపించండి. రైట్, మరి మనం మొదటి పాయింట్కి వచ్చేద్దాం. ఈ యొక్క మొదటి పాయింట్ చాలా జాగ్రత్తగా వినాలండి మీరు. ఓకే, నేను కూడా చాలా జాగ్రత్తగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు కొంచెం నాకు సహకరించి చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. మొదటిగా అల్లా అంటే ఎవరు అనే విషయం మనం మనం గనక పరిశీలన చేసినట్టయితే, యూదుల విషయం గనక మనం చూసుకుంటే, యూదులను గనక మనము ఆ యొక్క దేవుడు అనే పదాన్ని ఎలా ఉపయోగిస్తారు అంటే ఎలోహిం అనే పదం ఎక్కువగా వాడతారు కదా. మీకు తెలిసిందే కదా ఆ విషయం. దేవుడిని గురించి చెప్పాలంటే చాలా బిరుదులు ఉన్నాయి. అందులో ఎక్కువగా వారు ఉపయోగించే మాట ఏంటంటే ఎలోహీం అని. అంటే యూదుల దగ్గరికి వెళ్తే ఎలోహీం అంటే దేవుడు అని అర్థం. అదేవిధంగా మనము గ్రీకుల దగ్గరికి వెళ్ళామనుకోండి, గ్రీకులో ఎక్కువగా ఏమంటూ ఉంటారు వాళ్ళు దేవుడి గురించి మాట్లాడాలంటే థియోస్ అంటారు, అంటే దేవుడు అని అర్థం. అలాగే మనం ఇంగ్లీష్లో కనుక చూసినట్టయితే గాడ్ మనందరికి అర్థమైపోద్ది. గాడ్ అనగా ఏంటి అంటే అమ్మంటే మరి దేవుడు అనే విషయం మనకు అర్థమైపోతుంది. అలాగే మరి అరబ్బుల దగ్గరికి గనక వెళ్ళి గనక మనం అడిగాము అంటే వాస్తవానికి ఏడవ శతాబ్దానికి ముందుగా, అంటే క్రీస్తు పూర్వం ఏడవ శతాబ్దానికి ముందుగా అప్పటికి కూడా ఇస్లాం మతం అనేది అక్కడ ఇంకా చేరక ముందు ఈ యొక్క అరబ్బులందరూ కూడా అల్లా అని ఎవరెవరిని పిలుస్తారయ్యా అంటే అనేక రకాల దేవుళ్ళు వారికి ఉన్నారు. మనందరికీ తెలిసిందే కదా, ఇజ్రాయేల్ దేశం చుట్టూ ఉన్న కనాను దేవుళ్ళందరూ ఎంతో మంది ఉన్నారు కదా. మరి ఇప్పుడు ముస్లిం దేశాలుగా అవి ఉన్నాయి, కానీ ఒకప్పుడు అవి ముస్లిం దేశాలుగా కాదు కదా. అలాగే మరి అరబ్బులందరూ ముస్లిమ్స్ అంటే కాదు కదా, అరబ్బులందరూ ముస్లిమ్స్ ఏం కాదు. కాబట్టి అక్కడ ఉన్న జాతులు రకరకాల దేవుళ్ళను పూజించేవారు, రకరకాల దేవుళ్ళు వారికి ఉండేవారు. అయితే అక్కడ వారికి వాడుక భాషగా ఒకానొకప్పుడు అల్లా అని దేవుణ్ణి పిలిచేవారు. అర్థమైందా? రైట్. అంటే Quran లో ఉన్న అల్లా దేవుణ్ణి గూర్చిన మాట అసలు Quran రాయబడక ముందు వారిలో కూడా అల్లా అనే పదం ఉంది. అంటే వారు మాట్లాడే అల్లా అనే పదానికి Quran లో ఉన్న అల్లాకి సంబంధము లేదు అని మనకు అర్థమవుతుంది కదా. ఎందుకంటే అరబ్బుల్లో ఎంతో మంది ఎన్నో రకాల జాతుల వాళ్ళు ఉన్నారు. అంతకు ముందు నుంచి మనం bible లో చూస్తూనే ఉన్నాం, ఈ సుమారు ఏడెనిమిది రకాల జాతులు ఉన్నారు, వాళ్ళలో ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు. మనక్కడ వారి యొక్క భాషను బట్టి, అరబ్బులుగా పిలువబడుతున్న వారి యొక్క జాతిని బట్టి వారు అల్లా అనే పదాన్ని దేవుడికి ఉదాహరణగా, అంటే దేవుడు అనే పదానికి బదులుగా అల్లా అని వారు ఉపయోగిస్తారు. అంటే Quran లో ఉన్న దేవుడు మరి అల్లాని ఎవరైతే చెప్పుకుంటున్నారో ఆ దేవుడు పేరు అక్కడ అల్లా అని వారికి ఉపయోగించలేదు. మీకు అది క్లారిటీ వచ్చింది కదా, రైట్. మన దేశంలో గనక మరి దేవుడు అంటే వాస్తవానికి మనకు తెలుగులో గనక దేవుడు అంటే మనం భగవంతుడు అంటాం. భగవంతుడు, దేవుడు ఇలాగా కొన్ని పర్యాయ పదాలు ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే భారతదేశంలో గనక మరి మెజారిటీ ప్రజలు మనకి హిందూ ప్రజలుగా కనిపిస్తున్నారు కాబట్టి వారిని మనం గనక దేవుడు ఎవరు అని అడిగామనుకోండి, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేనేం చెప్తున్నానంటే దేవుడు అనే పదం గురించి చెప్తున్నాను, నిజమైన దేవుడు అనే పదం నేను వాడడం లేదు, ఓకేనా? ఒరిజినల్ నోటు గురించి నేను మాట్లాడడం లేదు, ఓకే రైట్, నోటు గురించి మాట్లాడుతున్నాను అన్నమాట. సో భారతదేశంలో మెజారిటీగా ఉన్న ప్రజలను గనక మనం అడిగామనుకోండి, దేవుడు ఎవరు అని అడిగితే ఎంతోమంది ఎన్నో రకాల పేర్లు చెప్పే అవకాశం ఉంది. కొంతమంది అన్నిటి పేరు కలిపి పరమాత్ముడు అని చెప్పే అవకాశం ఉంది. లేదు అంటే వారు వారి ఇష్టం ప్రకారము కొంతమంది రాముడు అని చెప్పొచ్చు, కొంతమంది కృష్ణుడు అని చెప్పొచ్చు, కొంతమంది ఆంజనేయుడు అని చెప్పొచ్చు. ఇలా విభిన్న రకాల దేవుళ్ళ పేరు, పోలేరమ్మ, ఎల్లమ్మ, తలుపులమ్మ, అంకాలమ్మ, ఇలా చాలా రకాల పేర్లు చెప్పొచ్చు దేవుడు అని అడిగితే. అలాగే మనం ఇజ్రాయెల్ దేశం గనక వెళ్ళి అడిగామనుకోండి, దేవుడు ఎవరు అని అడిగితే వెంటనే వారు ఏమంటారంటే, దేవుడు ఎవరు అంటే యాహ్వే అంటారు. మనం తెలుగులో యెహోవా అంటున్నాం కదా, ఆయన అన్నమాట. సో యాహ్వే అంటే ఆయనకి దేవుడు అనడానికి వారు ఏం ఉపయోగిస్తారు? ఎలోహీం అని ఉపయోగిస్తారు. కానీ ఎవరు అసలు దేవుడు అంటే వాళ్ళు నిశ్చయంగా చెప్పే మాట, అందరూ చెప్పే మాట ఏంటి? యాహ్వే అని. సో యెహోవా అని వారు చెబుతారన్నమాట. Okay, right. అలాగే అరబ్బుల దగ్గరికి గనక వెళ్ళి గనక మనము మరి దేవుడు ఎవరు అని గనక అడిగితే, ఇందాక మనకి Rafikhan గారు చెప్పారు చూసారా, అవన్నీ నేటి తరానికి లేదంటే నేటి కాలానికి సంబంధించిన ఆయన మాట్లాడిన మాటలు అవన్నీ కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ పూర్తి వాస్తవం కాదు, సగం వాస్తవం. నేటి తరం నేటి కాలంలో ఆ మాట ఉపయోగించబడుతున్నప్పటికీ ఇంతకు ముందు కొంచెం బ్యాక్ కూడా వెళ్ళాలి, వాస్తవాన్ని పూర్తిగా పరిశీలన చెయ్యాలి. Okay, right. మరి అరబ్బుల దగ్గరికి గనక మనం వెళ్ళి మరి దేవుడు ఎవరు అని మనం అడిగామనుకోండి, అరబ్బులు క్రైస్తవులు కూడా ఉన్నారు. వారేమంటారు? అల్లా అంటే మరి యెహోవాని, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారు అని అంటారన్నమాట. ఓకేనా? యెహోవాని, ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారిని అల్లా అని వారు అరబ్బీలు అంటే అరబ్బులు అంటారు. అదేవిధంగా మరి అరబ్బుల్లో మరి ఉన్న ముస్లిమ్స్ కనుక అడిగామనుకోండి, అల్లా ఎవరు అంటే ఆయన అల్లానే అంటారు. ఆయన పేరేంటి అంటే అల్లా అంటేనే సృష్టికర్త, అల్లానే అంటారు. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ఏమీ వారికి ఉండదు. అంటే వారు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు అంటే quran లో ఉన్న అల్లాని గురించి వారు మాట్లాడుతున్నారు. ఓకేనా? అరబ్బుల్లో ఉన్న ముస్లిమ్స్ అన్నమాట. అలాగే మరి అదే అరబ్బుల్లో ఉన్న అనేక మంది జాతి వారు, తెగలవారు, ఇంతకు ముందున్నవారు, వారందరూ ఎవరిని పిలిచేవారు? అల్లాని. వారి వారి యొక్క దేవుళ్ళను బట్టి బేల్, అష్టోరోస్, మొలేచ్, ఇలాగా చాలా మంది ఉన్నారు. ఇక మనం bible లో కనుక చూసినట్టయితే చాలా మంది అక్కడ వారి యొక్క విగ్రహాల పేర్లు మనకు కనిపిస్తూనే ఉంటాయి. సో వీరందరినీ కూడా వారు దేవుళ్ళుగా ఈ యొక్క అరబ్బీలు పూజించేవారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఆనాడు వారు అల్లాగా పరిగణించేవారు అనమాట. ఇక మనకు తెలిసిందే మూడు వందల అరవై ఐదు విగ్రహాలు లేకపోతే మూడు వందల అరవై విగ్రహాలు కాబాలో కూడా ఉన్నాయని. మరి మరి పాలస్తీనా యుద్ధంలో మరి రసమ్మి గారు అనే ఒక వ్యక్తి, అంటే నాష్విల్ యుద్ధం చేసిన వాటిల్లో మరి మారు మనసు పొందిన ఒక ఇస్లాం సహోదరుడు నేడు రక్షకుడిగా యేసు ప్రభు వారిని అంగీకరించిన ఆయన ఆయన ఏం చెప్తాడు అంటే, మరి ఆనాడు మరి ఆ యొక్క మూడు వందల అరవయో అరవై ఐదు విగ్రహాలు ఉన్నాయి కదా, వాళ్ళల్లో పెద్ద దేవుణ్ణి అల్లా అని, మరి ఆయనకు ఒక ముగ్గురు కుమార్తెలు కూడా ఉన్నారని చెప్పేసి అంటారు. సో మనం అటువంటి చరిత్ర సంబంధమైన మరి అలాగా వారి పుస్తకాలను కూడా మనం వాళ్ళ పుస్తకాలను కూడా మనం పరిశీలన చేస్తే ఆ జాతుల్లో ఒక వ్యక్తి పేరు అల్లా అని పిలిచేవారు కొంతమంది అయితే, సర్వసాధారణంగా అరబ్బీ తెగవారు వారి యొక్క వారు ఎవరెవరినైతే పూజిస్తున్నారో ఆరాధిస్తున్నారో వారందరినీ కూడా వారు అల్లా అని పిలవడంలో ఆశ్చర్యమేమీ లేదు. ఓకేనా? ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? అల్లా అంటే ఎవరు అంటే కేవలం quran లో ఉన్న అల్లా అని ఎవరి గురించి అయితే వ్రాయబడిందో ఆయనే అల్లా అవుతాడు తప్ప ప్రపంచంలో నిజమైన సృష్టికర్త ఎవరు అంటే ఆయన తన పేరును ఇస్రాయేల్ ప్రజలకు బయలుపరిచిన యాహ్వే. అది కూడా టెంపరీ పేరే అండి, అది టెంపరీగా ఉపయోగించబడే పేరు. దేవుడికి పేరు పెట్టగలిగిన వాడు అసలు ఎవడో ఎలోహీం అని వాళ్ళు వాళ్ళ భాషలో అన్నప్పటికీ ఆయన పేరు యాహ్వేగా ఆయన ప్రకటించుకున్నాడు దేవుడు. సో ఆయన యొక్క కుమారుణ్ణి కూడా మరి క్రైస్తవులు, అరబ్బీ క్రైస్తవులు మరి ఆయన కుమారుణ్ణి కూడా అల్లా అనే పదం ఉపయోగిస్తూ ఉంటారు. సో అల్లా అంటే మీకేంటో అర్థమైంది కదా. అలాగే మనం రెండో విషయాన్ని గనక పరిశీలన చేస్తే
Bethlehem, బైతల్హమ్, దీనిని యేసు పుట్టిన ఊరు అని చెప్పడం జరిగింది. bible ప్రకారం ఇది యేసు పుట్టినటువంటి ఊరు. ఈ యేసు పుట్టినటువంటి ప్రదేశం ఈ దావీదు పట్టణం అని పిలువబడినటువంటి ప్రదేశంలో దేవుడి దేవుడిని అల్లాహ్ అనే పేరుతో పిలుస్తారు. ఎవరు? ముస్లింలు మాత్రమే కాదు, క్రైస్తవులు, యూదులు కూడా. ఉదాహరణకు ఇక్కడ ఉన్నటువంటి ఎవాంజెలికల్ లూథరన్ క్రిస్టమస్ చర్చ్ ని ఒకసారి మనం సందర్శించినట్లయితే ఈ చర్చిలో లోపల ఉన్నటువంటి డోమ్ భాగంలో అల్ మజిదు లిల్లాహి ఫిల్ ఆలి అని రాసి ఉంటుంది. అంటే సర్వోన్నతమైన ప్రదేశంలో అల్లాహ్కు మహిమ కలుగునుగాక అని అర్థం.
మరి బెత్లెహేంలో మరి ఆ యొక్క చర్చిలో అల్లా అని ఆ యొక్క రూఫ్ మీద ఉండడాన్ని బట్టి మరి అల్లా అనే పేరు ఆ ప్రాంతంలో కూడా ఉంది, ఇంకా అన్ని ప్రాంతాల్లో కూడా ప్రవక్తలు సంచరించిన ప్రాంతాలు అన్నింటిలో కూడా అల్లా అనే పదమే ఉపయోగిస్తారు అని అంటున్నారు కదా. బెత్లెహేము ప్రాంతంలో మరి అల్లా అనే యొక్క పేరు ఆ యొక్క చర్చి రూఫ్లో చూడడానికి గల కారణము ఏంటి అంటే, మరి ఏడవ శతాబ్దంలో మరి ఇస్లాం వారి యొక్క ఆ యొక్క వ్యాప్తి వలన ఆ ప్రాంతంలోకి అరబ్బుల్లో మరి అనేక మంది ఇస్లాం వారు రావడం జరిగింది. ఇంకా ఎక్కువగా మరి అరబ్బీ భాష అనేది అంతా కూడా ప్రాచుర్యంలోకి రావడము, మరి ముస్లిం దేశాలన్నీ కూడా అరబ్ కంట్రీస్ అన్నీ కూడా మరి మొదటి భాషగా, అధికారిక భాషగా మరి అరబ్ భాష ఉండడం అనేది జరిగింది. సో తరతరాలు మారడము, సంవత్సరాలు సంవత్సరాలుగా గడిచిపోవడం, వందల సంవత్సరాలు గడిచిపోయేపాటికి వారికి తెలిసిన భాష అరబ్. సో అందులో అల్లాహ్ అంటే దేవుడు అనే పదం మనం ఇందాక చెప్పుకున్నాం, వారు సర్వసాధారణంగా ఉపయోగిస్తారని. సో అదే మాట మరి ఆ యొక్క రూఫ్ మీద ఉన్న అల్లాహ్ అనే పదం మరి కొత్త నిబంధనకు కూడా అది సూచిస్తూ ఉంటదన్నమాట. సర్వోన్నతమైన స్థలముల్లో మరి ఆయన ఆయన స్తుతింపబడును అనే విధంగా క్రొత్త నిబంధనలో ఉన్న వాక్యాలను కూడా అది సూచిస్తుంది. అంటే అరబ్ క్రైస్తవులు అల్లా అనే పదాన్ని యేసుక్రీస్తు వారికి కూడా ఉపయోగిస్తారు అన్న సంగతి మరి తెలియని అమాయకులైన వారు ఈ విధంగా మాట్లాడుతున్నారు. అక్కడ అల్లా అని కనపడగానే వెంటనే Quran లో ఉన్న అల్లా అని కాదు అక్కడ అర్థం. యాహ్వే, వారు యెహోవాని ఆరాధిస్తున్నారు, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తున్నారు. కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు కూడా మరి దైవంగా భావిస్తారు. కాబట్టి మరి త్రిత్వాన్ని నమ్మేవారైతే ఈ ముగ్గురికి ఉపయోగించే పదము అల్లా అనే పదం ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ Quran లో ఉన్న ఆ యొక్క రూఫ్ మీద Quran లో ఉన్న మరి అల్లా పేరు అక్కడ రాయబడలేదు. అక్కడ సర్వసాధారణంగా దేవుడు అనే పదానికి ఉపయోగించే మాట అల్లా కాబట్టి ముఖ్యంగా మరి క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు మరి యేసుక్రీస్తుని అల్లాగా అంటే దేవునిగా మరి భావిస్తారు. కాబట్టి అక్కడ ఉపయోగించబడిన ఆ యొక్క అల్లా పదం యేసుక్రీస్తు వారికి సూచిస్తుందన్న విషయం మరి వారు గ్రహించలేకపోతున్నారు. ఆ వాక్యాలు మరి క్రొత్త నిబంధనలో కూడా ఉన్నాయి, యోహాను సువార్తలో కూడా ఆ వాక్యాలు ఉన్నాయి అనే విషయము మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ బెత్లెహేంలో ఏడవ శతాబ్దం తర్వాత అనేక మంది ఇక్కడ అరబ్బులు రావడము, అంటే ఇస్లాం భాష, ఇస్లాం మతస్థులు అక్కడ రావడము, అరబ్బు భాష అధికారికంగా మారడం వలన వారికి సర్వసాధారణమైన పదము అల్లా. అంతేగాని వారు Quran లో ఉన్న అల్లాను వారు విశ్వసించరు అన్న విషయం మనకి స్పష్టంగా తెలుసు. Quran లో ఉన్న అల్లాను వారు విశ్వసించరు. కాబట్టి అక్కడ వ్రాయబడిన అల్లా అనే పదము Quran కి పరిమితమైన పదం ఏమీ కాదు. కాకపోతే ఏడవ శతాబ్దం తరువాత మరి మహమ్మద్ ప్రవక్త గారు డిక్లరేషన్ అన్నమాట. ఇంకా అల్లా అనే పదం ఉపయోగిస్తే అది కేవలము వారి దేవుడికి మాత్రమే సంబంధించిన పదముగా మరి యొక్క ప్రచారము జరగడము, ఆ విధంగా మరి వారు ఏ ఏ ఎక్కడెక్కడ ప్రాంతాలు ఎక్కడెక్కడికైతే ఇస్లాం అంతా కూడా ప్రయాణం చేసిందో అక్కడ అన్ని ప్రాంతాలలో కూడా అల్లా అనే పదము కేవలము Quran లో ఉన్న వ్యక్తికి, Quran లో ఉన్న దేవుడు అని అల్లా ఎవరైతే అంటున్నారో ఆయనకి మాత్రమే అది వర్తించేదిగా రుద్దేశారు ప్రపంచమంతా.
అందువలన ఈరోజు అల్లా అనంగానే వెంటనే Quran లో ఉన్న దేవుడే అని వారు చెప్పుకుంటారు. కానీ వాస్తవానికి Quran లో ఉన్న దేవుణ్ణి అక్కడ బెత్లెహేములో ఉన్న చర్చి వారు విశ్వసించరు. అది కన్ఫామ్. నేను ఎందుకని ఇంత పక్కాగా చెప్తున్నానంటే, మరి యొక్క ఆ యొక్క చర్చి పాస్టర్ గారు ఒక వ్యాసము రాశారన్నమాట. వారి యొక్క వెబ్సైట్ ఓపెన్ చేసినప్పుడు ఆ వ్యాసంలో క్రిస్మస్ గురించి వ్రాసినప్పుడు అక్కడ ఎంతో స్పష్టంగా మరి శిథిలాల కింద ఉన్న దేవుడు అనే పదం దగ్గర అరబ్బీ భాషలో ఏమని ఉంటుందంటే శిథిలాల కింద మరి ఉన్న అల్లా అని ఉంటది. అక్కడ శిథిలాల కింద ఉన్న దేవుడు అని వారు ఎందుకు అన్నారంటే యేసు క్రీస్తుని గురించి వారు ఆ పదం ఉపయోగించారు. అంటే భయంకరంగా మరి ఆ పాలస్తీన్లో జరిగిన యుద్ధాల వల్ల, అప్పుడు వారు ఉన్న భయంకరమైన పరిస్థితుల వల్ల వారు చేసుకునే క్రిస్మస్లో అసలు ఇది అన్యాయము, అక్రమము, మరి అన్యాయంగా అమాయకులైన వారు చన చనిపోతున్నారు, చంపబడుతున్నారు, ఎన్నో వేల మంది పిల్లలు చంపబడుతున్నారు అని చెప్పేసి ఆయన ఎంతో బాధపడిన సందర్భంలో మరి అటువంటి వ్యాసం రాశారు. అక్కడ యేసుక్రీస్తు వారికి ఉపయోగించిన వ్యాసంలో ఉపయోగించబడిన పదము అల్లా. సో నేను వాళ్ళ వెబ్సైట్ మొత్తం చెక్ చేస్తే వారి యొక్క లైవ్లు కూడా నేను చూస్తే నాకు అర్థమైంది ఏంటి అంటే యేసుక్రీస్తు వారినే వారు అల్లా అని వారు పిలవడం జరుగుతుంది.
نعمة لكم والسلام من الله أبينا ومن ربنا يسوع المسيح. يقول الحكيم: لكل شيء زمان ولكل أمر تحت السماوات وقت. آمين. نصلي.
ఈ విషయము క్రైస్తవులకు చాలా తేలిగ్గా అర్థమైపోతుంది. ఎందుకంటే త్రిత్వమును అంగీకరించే వారికి ఇంకా సింపుల్గా అర్థమైపోతుంది. కాబట్టి ఎవరెవరికో అర్థం అవ్వాలి మనం కష్టపడాల్సిన అవసరం లేదు. మనకు ఒక క్లారిటీ ఉంటే చాలు. ఓకేనా? రైట్. మరి మూడవ పాయింట్ ఏంటో ఒకసారి చూద్దాం.
ఐగుప్త దేశం, ఈజిప్ట్ గురించి అనేక చోట్ల బైబిల్లో ఉంటుంది. ఈజిప్ట్, ఐగుప్త దేశానికి మీరు వెళ్ళి చూస్తే ఓల్డ్ కైరో చర్చ్, దీన్ని హ్యాంగింగ్ చర్చ్ అని అంటారు, కైరోలో ఉంది. దీన్ని దీని అసలు పేరు వర్జిన్ మేరీ చర్చ్. ఇక్కడ వెళ్ళి మీరు సందర్శించినట్లయితే దీని ముఖ ద్వారంపై దీని ముఖ ద్వారంపై బిస్మిల్లాహిర్ రఊఫుర్ రహీం అని రాసి ఉంటుంది. క్షమించేవాడు కరుణించేవాడైనటువంటి అల్లాహ్ పేరుతో అని. అల్లాహ్ అంటే కొత్త కాదండి, ప్రవక్తలు సంచరించినటువంటి ప్రాంతాల్లో అల్లాహ్ అనే పేరు కొత్త కాదు. సర్వోన్నతుడైన దేవుడు ఆ ద్వితీయ సత్యదేవునికి మాత్రమే అల్లాహ్ అనే పదం ఉపయోగపడుతుంది. అల్లాహ్ అంటారు అనే విషయం అక్కడ అందరికీ తెలుసు.
మూడవ పాయింట్ ఏంటి అంటే కైరో, ఇది ఈజిప్ట్లో ఉన్న మరి చర్చి. ఇక్కడ చర్చి మీద మీరు చూసినట్టయితే ఆ బయట ఏదైతే మరి ఫౌండేషన్కి సంబంధించిన రాయి ఉంది కదా ఎదురు, దాన్ని ఏమంటారు నాకు రావట్లా. ఫౌండేషన్ వేసే ముందు ఒక రాయి పెడతారు కదా, ఆ రాయి మీద మరి అల్లా అనే పదం ఉంది. వాస్తవానికి ఇందాక చెప్పిన మరి విధానమే ఇక్కడ కూడా వర్తిస్తుంది. అంతకుముందు ఈజిప్ట్ వారు ఎవరిని పూజించేవారు? అనేకమైన దేవుళ్ళను వారు పూజించుకునేవారు. కానీ కాలం రాను రాను తర్వాత ఇస్లాం అక్కడ వ్యాప్తి చెందిన తరువాత అరబ్బీ భాష అక్కడ అధికారపూర్వకంగా మారిపోయింది. కాబట్టి తరతరాలు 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 అన్నీ పోగా నేటి తరం అక్కడ కేవలం ఇస్లాం తరం మాత్రమే ఉంది. కాబట్టి అరబ్బీ భాష అధికారపూర్వకంగా ఉంది. కాబట్టి మరి ఆ కాలములో వారు అరబ్బీ భాషలో మరి అక్కడ దేవుడు అనే పదానికి ఉపయోగించిన పదం ఏంటి అంటే అల్లా అనే పదం అక్కడ ఉపయోగించారు. అంతేకాని quran లో ఉన్న అల్లాని గురించి వారు అక్కడ వ్రాయలేదు. సర్వసాధారణంగా వ్యాప్తి జరగడం వలన, ఆ అరబ్బీ భాష వ్యాప్తి జరగడం వలన వారి దృష్టిలో దేవుడు అంటే అల్లాని వారు అక్కడ రాసుకున్నారు. కాకపోతే వారి దృష్టిలో, ఆ చర్చి వాళ్ళ దృష్టిలో దేవుడు ఎవరు? యాహ్వే. యాహ్వే నిజమైన దేవుడు, ఆయన కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు అని చెప్పి వారు విశ్వసిస్తున్నారు. కాబట్టి ఆ యొక్క అల్లా అనే పదము యెహోవాకు సంబంధించినది. ఆ యొక్క అల్లా అనే పదము యేసుక్రీస్తు వారికి సంబంధించిందే తప్ప quran లో ఉన్న అల్లాని అక్కడ వారు వ్రాయలేదు. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఇస్లాం వారి యొక్క ఉద్దేశం ఏంటి అంటే, అనేక మంది మరి ఎంతమంది ఎన్ని చెప్పినప్పటికీ వారి యొక్క నమ్మకము, వారి విశ్వాసము ఏంటి అంటే, అల్లా అంటే మరి ఎవరో కాదు, bible లో ఉన్న యెహోవానే అల్లా అని వారు అనుకుంటారు. మహమ్మద్ గారు కూడా అదే విధంగా అనుకున్నారు. కానీ వాస్తవానికి గనక పరిశీలన చేస్తే bible లో ఉన్న అల్లాకు మరి quran లో ఉన్న అల్లాకు చాలా వ్యత్యాసం ఉంటుంది. వారి అభిప్రాయం అయి ఉండొచ్చు, ఏది quran లో ఉన్న అల్లా మరి యెహోవానే అని వారు అనుకోవచ్చు. కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి, ఇస్లాం వారందరూ మరి మహమ్మదీయులు వారందరూ కూడా, అరబ్బు వారందరూ కూడా మరి ఇష్మాయేలు సంతానము అనుకోవడము తప్పు, పొరపాటు. ఇష్మాయేలు ఆ ప్రాంతానికి వెళ్ళక ముందే అక్కడ అనేకమైన జనులు ఉన్నారు, అరబ్బు జాతి వాళ్ళు వారందరూ కూడా. కాబట్టి ఆ తర్వాత ఎవరైతే అత్యధికంగా వ్యాప్తి చెందారో వారిని బట్టి అంతకు ముందు ఉన్నవారు కనుమరుగైపోయారు.
అంతే. కాబట్టి అరబ్బులు అనంగానే వెంటనే అందరూ కూడా ముస్లిమ్సే అనుకోవద్దు, అందరూ కూడా ఇస్లాం వారే అని అనుకోవద్దు. వారి దృష్టిలో అల్లా అంటే రకరకాల విషయాలు ఉన్నాయి. కానీ ఇస్లాం వారు మాత్రం అల్లా అనగానే వెంటనే సృష్టికర్త అయిన దేవుణ్ణే వారు జ్ఞాపకం చేసుకుంటారు. సంతోషమే, తప్పేం కాదు. కానీ బైబిల్లో ఉన్న యెహోవానే వారి యొక్క దేవుడు అల్లా అనుకుంటారు. అల్లా అనే పదం అందరికీ వర్తించేదే, అరబ్బీ వాళ్ళు అందరూ దాన్ని వర్తిస్తూ ఉంటారు. ఇక్కడ విషయం ఏంటంటే అరబ్బీ భాషను ఇక్కడ మన భారతదేశంలో ఉన్న వాళ్ళు కూడా వారి యొక్క అధికార భాష, ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు తెలుగు అనుకుంటారు కదా, కానీ ఇస్లాం వారు అలా అనుకోరు. వారి యొక్క అధికారిక భాష అయిన అరబ్బీ భాష మరి మత సంబంధమైన భాషగా వారు మార్చుకున్నారు. కాబట్టి వాళ్ళు ప్రతిదానికి అరబ్బులో మాట్లాడడము, ప్రతిదానికి అరబ్బీ అరబ్బీ అనడము అది వారికి చెల్లుతుంది. కానీ అది మన దగ్గర అది చల్లదు. మన దగ్గర దేవుడు అంటేనే అది పనిచేస్తుంది. అల్లా అనే పదం ఉపయోగించగానే ఎమ్మంటే మనకు గుర్తుకొచ్చేది ఏంటి? Quran లో ఉన్న దేవుడు, అంతేకాని ఆయన bible దేవుడు కాదు అన్న విషయం ఎవరికి అర్థమవుతుంది? ఎవరెవరైతే నిజమైన ముస్లిమ్స్ ఉన్నారో, సత్యమును వెతికే ముస్లిమ్స్ ఉన్నారో వారు ఖచ్చితంగా ఒక్కసారి Quran ని పరిశీలన చేసిన తర్వాత బైబిల్ను వారు ఖచ్చితంగా పరిశోధన చెయ్యాలి. పరిశోధన చేసినప్పుడు ఇక్కడ కనపడుతున్న యాహ్వే యొక్క వ్యక్తిత్వము, ఇక్కడ bible మరి Quran లో కనపడుతున్న అల్లా యొక్క వ్యక్తిత్వము గమనిస్తే నిజమైన దేవుడు బైబిల్లో ఉన్న యాహ్వేనే గాని ఇక్కడ Quran లో ఉన్న అల్లా కాదు అని వారు ఒప్పుకుంటారు. కానీ వారు చాలా అమాయకులు, ఇక ఏ గ్రంథాలను పరిశీలన చేయరు. ఎందుకని? అవన్నీ కల్మషం అయిపోయినాయి, కల్పితం అయిపోయినాయి, ఏదేదో రాసేసుకున్నారు, ఏదేదో రాసేసుకున్నారు, ఎవరో ఎప్పుడో ఏదో అనుంటారు. అది పట్టుకుని ఇప్పటికీ వేలాడుతున్నారు. కానీ వారు అసలు కనీసం ఏంటి అదని కూడా పరిశీలన చెయ్యరు. పరిశీలన చేసే వాళ్ళు ఎలా పరిశీలన చేస్తున్నారు? వ్యతిరేక స్వభావంతో తప్పులు పట్టుకోవడానికి, వారి మస్తిష్కంలో ఉన్నదానికి ఏదైతే మ్యాచ్ అవ్వడం లేదో అది తప్పు అని చూపించడానికి మాత్రమే పరిశీలన చేస్తున్నారు. కాబట్టి దేవుని పిల్లలారా, నిజమైన దేవుడు ఎవరు అంటే యాహ్వే. మనము తెలుగులో యెహోవా అని మనము అంటూ ఉంటాం. సో ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారిని మరి ఆ నూతన నిబంధన ప్రకారం ఆరాధించడంలో తప్పేమి లేదు. ఆయన దైవత్వమును విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడన్న సంగతి మనకు అర్థమవుతుంది. దైవత్వము ఉన్న వ్యక్తిని మరి ఆరాధించాలా లేదా అన్న విషయం కూడా మనకి తెలుసు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క Rafikhan Rafikhan అనుకుంటా, Rafikhan సోదరుడు ఎంతో అమాయకత్వంతో అన్ని ప్రవక్తలందరూ సంచరించిన ప్రాంతంలో అల్లా అనే పదం ఉంటది అంటే ఇప్పుడు అంతా ఇస్లామిక్ అక్కడ ప్రబలం ప్రబలింది కాబట్టి మీకు అల్లా అనే పదం కనిపిస్తుంది. కానీ ఇంతకు ముందు అక్కడ అల్లా అనే పదము లేదు, కేవలము అరబ్బులు మాత్రమే ఉపయోగించే పదం అది. ఓకేనా? అది కాబట్టి మనము ఆలోచిస్తూ అక్కడ చర్చిల్లో కూడా ఉపయోగించిన పదానికి యేసు ప్రభుకి మరి యెహోవాకి మాత్రమే అది సూచించే పదము అల్లా అవుతుంది తప్ప Quran లో ఉన్న దేవుడుగా అక్కడ పరిగణలోకి తీసుకోవడం అనేది జరగలేదు. ఓకేనా? మరొక మూడు అంశాలతో మనము తర్వాత కలుద్దాం. అందరికీ వందనాలు.